ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి మహర్దశ పట్టబోతోంది. మే 10 తర్వాత వీరి యొక్క జీవితంలో 100% ఇలాగే జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడున్నా సరే తప్పకుండా చూడండి. మే 10వ తేదీ తర్వాత వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అలాగే ఏ విధంగా వీరికి మహర్దశ పట్టబోతోంది, ఎటువంటి యోగాలు వీరు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. కష్టపడి పనిచేసే మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు కొత్త ఆలోచనలను స్వీకరించడానికి కూడా ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అయితే మనుషుల యొక్క స్వరూపాన్ని చూసి వారిని అంచనా వేయరు. వారి యొక్క మనస్తత్వాన్ని లోతుగా పరిశీలించే వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఓపెన్ మైండెడ్ విధానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరి యొక్క ఆదర్శాలు ఎక్కువగా ప్రజలను ఆకర్షించేవిగా ఉంటాయి. బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇదివరకు మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులైనా సరే మీకు మే 10వ తేదీ తర్వాత మహర్దశ పట్టబోతుంది. అనేక యోగాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి మీకు విముక్తి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధనయోగం, రాజయోగం మిమ్మల్ని వరించబోతుంది. ఆకస్మికంగా ధనాన్ని సంపాదించే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఇదివరకు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు, ఇదివరకు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితిలో ఉన్న వ్యక్తులు ఇప్పుడు ఒకరికి చెయ్యి అందించే స్థితిలోకి వస్తారు, సహాయం చేసే స్థితిలోకి వస్తారు. అంతగా వీరికి మహర్దశ పట్టబోతుంది. మే 10 తర్వాత ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అనుకోని విధంగా మీరు ధనాన్ని సంపాదించే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆదాయ మార్గాలను చాలా కాలంగా మీరు అన్వేషిస్తున్నారా? ఆ ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీరు కన్న కలల్ని నిజం చేసుకునే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. మే 10వ తేదీ తర్వాత మీరు ఊహించని అదృష్టకరమైనటువంటి ఫలితాలను అయితే సొంతం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క 2025వ సంవత్సరం మే 10వ తేదీ తర్వాత మీ యొక్క జీవితంలో రాజయోగం మిమ్మల్ని వరించబోతుంది. ఇదివరకు మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులే ఇప్పుడు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా మీకు ఉండబోతున్నాయి. ఇదివరకు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు, మిమ్మల్ని గౌరవిస్తారు. మీ యొక్క స్థాయి చూసి, మీ యొక్క పరిస్థితి చూసి ఆశ్చర్యపోతారు. మీకు సంఘంలో కూడా మంచి గుర్తింపు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసేటటువంటి కొన్ని పనుల కారణంగా సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపును కూడా మీరు సొంతం చేసుకుంటారు. అలాగే మీరు పనిచేసే చోట, అంటే ఒకవేళ ఉద్యోగస్తులైనట్లయితే కనుక మీరు పనిచేసే చోట కూడా మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ కార్యాలయానికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. ఈ కారణంగా పై అధికారులతో పాటు మీ తోటి ఉద్యోగస్తులందరూ కూడా మీపైన ప్రశంసల జల్లు కురిపిస్తారు. ఈ విధంగా అనుకోని అద్భుతమైన ఫలితాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. ఎందుకంటే మే 10వ తేదీ తర్వాత అద్భుతమైన ఫలితాలను ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు పొందుకోబోతున్నారు. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, మీ యొక్క వృత్తి జీవితంలో కూడా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. మీరు చాలా కాలంగా ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగస్తులు కనుక అయినట్లయితే మీరు ఖచ్చితంగా ప్రమోషన్లు పొందుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇదివరకు ఏ స్థానం కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి స్థానం కూడా మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఊహించని విధంగా ఆర్థిక పెరుగుదల కూడా ఉండబోతుంది. అంటే చాలా కాలం నుండి ఒకే సంస్థలో ఒకే కార్యాలయంలో పనిచేస్తున్నారు, ఆర్థిక పెరుగుదల లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఊహించని విధంగా మీకు ఆర్థిక పెరుగుదల కూడా ఉండబోతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఊహించని ఆర్థిక పెరుగుదలను సొంతం చేసుకునే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. అంటే మీ యొక్క ఇంక్రిమెంట్ల గురించి మీ కార్యాలయంలో చర్చ జరుగుతున్నట్లయితే కనుక మీరు ఊహించని విధంగా, ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇంక్రిమెంట్ మీకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒకేసారి 2-3 అవకాశాలు వస్తాయి. అంటే ఇదివరకు కనీసం ఒక అవకాశం వస్తే చాలు అని భావించిన వ్యక్తులు ఇప్పుడు 2-3 అవకాశాలు ఒకేసారి వచ్చేసరికి కన్ఫ్యూజ్ అవుతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక డైలమాలో పడిపోతారు. అటువంటి వ్యక్తులు అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. ఏకపక్ష నిర్ణయాలు కూడా మీకు మేలు చేయవు అనే అంశాన్ని గమనించాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా మీరు విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న వారైతే కనుక మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నలుగురు మిమ్మల్ని చూసి ఇదివరకు అవమానపరిచి ఉండవచ్చు. అంటే విదేశాలకు వెళ్తున్నట్లుగా ప్రచారం జరిగింది, కానీ మీరు వెళ్లలేకపోతున్నారు. ఏవో ఒక ఆటంకాలు కలుగుతున్నాయి. దీని కారణంగా 10 మందిలో తల ఎత్తుకోలేకపోతున్నారు. మీ యొక్క బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మిమ్మల్ని చూసి నవ్వుతున్నారని, అవమానిస్తున్నారని మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి గుణపాఠం నేర్పించే విధంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా కుంభరాశికి చెందిన వారు కెరియర్కి సంబంధించి లేదా వ్యాపార నిమిత్తం కావచ్చు, లేదా పై చదువుల కోసం కావచ్చు, విదేశాలకు వెళ్లాలనే కోరికనైతే ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి కూడా పరిస్థితులు అన్నీ ఒకేసారి అనుకూలిస్తాయి. అసలు ఇక వ్యాపారం మొదలు పెట్టలేము అనే ఒక నిశ్చయంలోకి వచ్చిన వ్యక్తులకి కూడా వ్యాపారం మొదలు పెట్టే విధంగా మీకు కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. డబ్బు సమకూరటం లేదని ఇదివరకు మీరు బాధపడుతున్నట్లయితే డబ్బు కూడా సమకూరుతుంది. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందిన స్త్రీలు కాని పురుషులు కాని భాగస్వామ్య వ్యాపారాలు చెయ్యాలి అనుకునే వారికి భాగస్వామ్య వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. చక్కటి భాగస్వాములు లభిస్తారు. మీరు అనుకున్నది సాధించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ విధంగా అద్భుతమైన ఫలితాలను మే 10వ తేదీ తర్వాత మీరు పొందుకోబోతున్నారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు, పోటీ పరీక్షలు రాస్తున్న వారు మాత్రమే కాదు, అకాడమిక్ పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మే 10వ తేదీ తర్వాత మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ యొక్క దశ తిరగబోతుందని చెప్పుకోవాలి. అనుకున్న విజయాలను, అద్భుతమైన ఫలితాలను ఈ యొక్క కుంభరాశి వారు ఖచ్చితంగా సొంతం చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు కుంభరాశి వారికి మే 10వ తేదీ తర్వాత అదృష్ట ఫలితాలు సొంతం కాబోతున్నాయి. మహాయోగాన్ని వారు పొందుకోబోతున్నారు. మహర్దశ వారికి పట్టబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.